వైకాపా అరాచకాలు చూడలేక ఆ పార్టీ వాళ్లే బయటకు వస్తున్నారని బాపట్ల జిల్లా పర్చూరు తెలుగుదేశం అభ్యర్థి ఏలూరి సాంబశివరావు అన్నారు. మార్టూరు, ఇంకొల్లు, పూనూరు, తిమ్మరాజుపాలెం ప్రాంతాలకు చెందిన 100 కుటుంబాలు వైకాపాను వీడి తెదేపాలో చేరాయి. ఇసుక దర్శిలోని క్యాంపు కార్యాలయంలో వారికి సాంబశివరావు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సీఎం జగన్ మోసాన్ని ప్రజలు పసిగట్టారు కనుకే కూటమికి మద్దతు తెలుపుతున్నారన్నారు.
రెడ్డి గారి నిజస్వరూపం ప్రజలకు అర్థమైపోయింది. ఆయన ఏదైతే మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడో, వచ్చిన తర్వాత ఆయన ప్రవర్తించిన తీరు, ఆయన పనిచేసిన విధానం, ఆయన సమాజంలోని కులాలని వర్గాలని రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకోవాలనే ఒక ప్రయత్నం ప్రజలు పసిగట్టారు. 5 సంవత్సరాలుగా కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రభుత్వాన్ని నడిపారు. ప్రభుత్వాన్ని తన గుప్పెట్లో పెట్టుకొని వ్యవస్థలన్నింటినీ కూడా వాడుకొని ఎవరైతే వారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారో ఆ వర్గాలను అణగదొక్కి రాజకీయ లబ్ధి పొందాలని చూశారు. ఇవన్నీ కూడా ప్రజలు భరించారు. ఇప్పుడు తిరగబట్టం మొదలైంది.